శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున ప్రధాన పాత్రలో రూపొందిన కుబేరా సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి టాక్ తో విజయవంతంగా ప్రదర్శింపబడుతోంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ విజయంలో భాగంగా ప్రత్యేక విజయోత్సవ సభను ఏర్పాటు చేసింది. ఈ ఈవెంట్ కు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సభలో నాగార్జునపై చిరు ప్రశంసల వర్షం కురిపించారు.
ఈ సినిమాకి ముందు నేను నాకు కలిసినప్పుడు ఎట్లా ఉంది ఏంటి సినిమా మీ రాబోతుంది కదా అంటారు. డిఫరెంట్ క్యారెక్టర్ నేను అటెంప్ట్ చేశాను and Dhanush is a lead character అంటే అదే నాకు ఎట్లాగా ఒప్పుకున్నావంటే తెలియదండి. రెగ్యులర్గా ఈ హీరో క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ చేస్తూ నాకు ఎక్కడో కొంచెం డిఫరెంట్గా చేయాలంది, కొత్త హొరైజన్ గేట్లు ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఈ సినిమా నాకు అలా ఉపయోగపడుతుందని అనిపిస్తుంది. అంటే దాని వాళ్ళ సినిమా చూశాను, అది 100% కరెక్ట్. తను కూడా అదే అక్నాలెడ్జ్ చేశాడు.
నాగార్జున తనను ఎన్నో విషయాల్లో ప్రేరేపించేవాడని, కుబేరా సినిమాలో డిఫరెంట్ క్యారెక్టర్ చేయడంపై నాగ్ తనకు చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయని చెప్పారు. ధనుష్ లీడ్ అయినా కూడా కొత్తగా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నాగ్ ఈ చిత్రాన్ని ఒప్పుకున్నట్టు చిరు తెలిపారు. సినిమా చూసిన తరువాత నాగ్ తీసుకున్న నిర్ణయం ఎంత బలమైనదో అర్థమైందని, దీపక్ అనే పాత్రను ఆయన తేలికగా చేసిన తీరు తనను ఆకట్టుకుందన్నారు. క్రమశిక్షణ, కొత్తగా ఆలోచించడం, హెల్త్ పరంగా ఫిట్ గా ఉండడం వంటి విషయాల్లో నాగార్జున ఎప్పుడూ తనకు స్ఫూర్తిగా ఉంటాడని, ఫ్యూచర్లో తాను కూడా కొత్త తరహా పాత్రలు ఎంచుకుంటానని చిరంజీవి స్పష్టం చేశారు. నాగ్ ఈ సినిమాతో అందుకుంటానన్న విజయం నిజమైందని, కుబేరా కథలో నాగార్జునను శేఖర్ ఊహించిన తీరు నాగ్ అందుకు ఒప్పుకోవడమే సినిమా మొదటి విజయమని చిరంజీవి అభిప్రాయపడ్డారు.